suma kanakala వివాదంలో చిక్కుకున్నారు. ఆమె ప్రచారం చేసిన రాకీ అవెన్యూ సంస్థ బోర్డు తిప్పేయడంతో బాధితులు రోడ్డెక్కారు. తమకు న్యాయం చేయాలంటూ ప్లకార్డులు పట్టుకుని నిరసన తెలిపారు. ఇంతకీ అసలు విషయం ఏంటంటే రాజమండ్రిలో రాకీ అవెన్యూస్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ మధ్యతరగతి కుటుంబాలకు 26 లక్షలకే సొంత ఇల్లు ఇప్పిస్తామని ఆఫర్ పెట్టారు. ఆ సంస్థకు anchor suma కనకాల ప్రచారం చేశారు. దాంతో ఆ సంస్థను నమ్మిన ప్రజలు లక్షల్లో డబ్బులు చెల్లించి ప్లాట్లు బుక్ చేసుకున్నారు. అలా అందరి నుండి దాదాపు 88 కోట్లు వసూలు చేసిన తర్వాత ఇప్పుడు బోర్డు తిప్పేసింది సంస్థ. తీరా మోసపోయామని తెలుసుకున్న బాధితులు రోడ్డెక్కారు. తమకు న్యాయం చేయాలంటూ పోలీసులతో పాటు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. కొంతమంది ఏమో కేవలం సుమ కనకాల ఆ సంస్థకు ప్రచారం చేయడం వల్ల ఫ్లాట్స్ కొన్నామని ఇప్పుడు వాళ్ళు బోర్డు తిప్పేశారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి సుమా కూడా తమకు న్యాయం జరిగేలా చూడాలని డిమాండ్ చేశారు. ప్రస్తుతం ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది.
మా అబ్బాయి పేరుని, ఇంకొక అబ్బాయి పేరుని ఒక్కొక్కటి 25 లక్షలు కట్టాము. పూర్తిగా అమౌంట్ కట్టేసాము. టోటల్ 1 crore. కట్టిన తర్వాత 3 సంవత్సరాలు ఇస్తా అన్నాడు. 3 సంవత్సరాలు మేము కట్టింది ఫిబ్రవరి 2021లో ఇచ్చాము డబ్బులు. 2023కి కంప్లీట్ చేయాలి, కంప్లీట్ చేయలేదు. ఇంతవరకు ఒక ఇటుకు కూడా వేయలేదండి. అసలు ఏమీ లేదు. మనిషి కూడా కనిపించట్లేదు. అసలు మనిషి ఎక్కడికి పోయాడో కూడా తెలియదు. మధ్యవర్తుల ద్వారా రోమన్ చేస్తున్నారు ఏంటంటే కట్టేస్తారు, ఒక నెలలో కడతారు, 2 నెలల్లో కట్టేస్తారు అని చెప్పి డ్రాగన్ చేసుకుని ఇలా టైం అంతా క్లాస్ చేస్తున్నాడు. ఆయన తీసుకెళ్లి మొత్తం ఆయన ప్రాపర్టీ అంతా కూడా మధ్యవర్తుల ద్వారా అమ్ముకుంటున్నాడు. ఇక్కడ ఏం మిగలకుండా చేస్తున్నాడు. మనిషి మాత్రం కనిపించట్లేదు. ఎలాగైనా సరే మీ టీవీ ద్వారా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ప్రభుత్వం మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నానండి.
సార్, మీరు ఎప్పుడు వాళ్ళతో చివరిగా మాట్లాడారు?
ఓకే,
వాళ్ళతో
రెస్పాన్స్ లేదు.
ఆల్ ఇండియా ఫిషర్మెన్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో బీజేపీ ప్రభుత్వం.